ప్రకాశం జిల్లా దర్శి పోలీస్ లో ఏసీబీ అధికారులు దాడులు ఓ కేసు విషయంలో దర్శికి చెందిన శేషం కేసులో ముద్దాయి కావడంతో దర్శి పోలీసులు రౌడీ షీటర్ తెరిచారు బాధితుడు హైకోర్టును ఆశ్రయించడంతో స్థానిక పోలీసులు నివేదికకు కోర్టు కోరింది స్థానికుల నివేదిక ఇవ్వడం కోసం రమణయ్యను ఇరవై వేలు లంచం డిమాండ్ చేయగా ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో ఈ రోజు రమణయ్య నగదును ఎస్ఐ రామకృష్ణకు ఇస్తుండగా ఏసీబీ అధికారులు పలపడి రామకృష్ణను రెడీ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది జనరల్ శ్రీ కెవి రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాలు అనుసరించి ఈరోజు ఈ ట్రాప్ నిర్వహించడం జరిగింది విషయానికి వస్తే ఈ దర్శి పట్టణానికి చెందిన శేషం రమణయ్య అని చెప్పేసి ఇక్కడ అడ్వకేట్గా పనిచేస్తున్నారు ఆయన ఆయన తమ్ముడు చిన్న రమణయ్య వాళ్ళ ఫాదరు ఒక రెండు వేల ఇరవై రెండులో ఒక మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నారని చెప్పి వారి మీద ఒక కేసు దర్శి పోలీస్ వారు నమోదు చేసి క్యాష్ షీట్ కూడా ఫైల్ చేయడం జరిగింది సబ్సీక్వెంట్గా రెండు వేల ఇరవై మూడులో ఈ రమణయ్య మీద వాళ్ళ బ్రదర్ చిన్న రమణయ్య మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది ఆ రౌడీ షీట్లు తోదర్ కోసం వీళ్ళిద్దరూ బ్రదర్స్ ఇద్దరు ఏపీ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడున వాళ్ళు హైకోర్టులో రెట్ పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది ఆ రెట్ పిటిషన్స్ ఫైల్ చేయగానే ఇంటర్ను హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు సోకుండా పోలీస్ అండ్ దర్శి ఎస్డిపిఓ అలానే ఎస్హెచ్ఓ దర్శి వీళ్ళు దానికి కౌంటర్ ఫైల్ చేయమని చెప్పి వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చారు దాని ప్రకారం మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారి నుంచి మన ఈ ఎస్ఐ గారికి డి రామకృష్ణ గారికి ఆ కౌంటర్ ఫైల్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ కూడా రావడం జరిగింది దాని మీద ఆ కౌంటర్స్ గురించి ఒకసారి ఎస్ఐ గారిని నేను కలిస్తే ఈయన ఇరవై వేల రూపాయలు ఇస్తే నీకు అనుకూలంగా కౌంటర్స్ ఫైల్ చేస్తాను అదర్వైజ్ నేను చేయను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది దాని మీద ఆయన ఆ డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడక ఒకటో తారీఖున అంటే జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఏసీబీ ఉంగలు వారిని అప్రోచ్ అవడం జరిగింది ఆయన కంప్లైంట్ ఇవ్వగా ఆ కంప్లైంట్ని మేము పరిశీలన చేసి ఈరోజు అనగా నాలుగో తారీఖు మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసుకొని ఈ ట్రాప్ లే కండక్ట్ చేయడం అయింది ఈ ట్రాప్ అతను కంప్లైంట్ మరల వచ్చేసి ఎస్ఐఎం కలిసినప్పుడు డబ్బులు తెచ్చామని చెప్పేసి అడిగి ఆ డబ్బులు తీసుకోవడం జరిగింది అతను లెఫ్ట్ సైడ్ ప్యాంట్ పాకెట్లో కూడా పెట్టుకొని ఉన్నాడు తర్వాత మేము వచ్చేసి వా అతన్ని ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది ఆ పట్టుకున్నప్పుడు కూడా అతని దగ్గర నుంచి రికవర్ చేయటం అతను చేతులు కలిగిస్తే ఆ రంగు మార్పు ఏదో జరిగినాయి దీనికి సంబంధించిన ఫైల్ కూడా మేము సీజ్ చేయడం జరిగింది సరే ఏదైనా మేము పబ్లిక్ అప్పీల్ అంటే ఎవరైనా అధికారులు పబ్లిక్ని వాళ్ళ పని కోసం లంచం అడిగినట్లయితే వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కాల్ చేస్తే మీ యొక్క విషయాలన్నీ గోప్యంగా ఉంటాయి మీ యొక్క పేరు కానీ ఇవన్నీ బడికి రావు లంచపడే అధికారుల మీద తగిన చర్య తీసుకోవడం కూడా అవకాశం ఉంటుందని చెప్పి నేను పబ్లిక్ అపీల్ చేసుకుంటున్నాను డి రామకృష్ణ ఎస్ఐ దర్శి వారిని అరెస్ట్ చేసి రేపు నెల్లూరు ఏసీపీ కోర్టులో ఆధారపరుస్తున్నాం జడ్జి గారి ముందు ఆధారపరుస్తున్నాం రిమాండ్ నిమిత్తం என்ன போற கவனி